స్వాగతం ఘనంగా ఆర్యవైశ్య సంఘముల ప్రమాణ స్వీకార మహోత్సవం కాకినాడ జిల్లా తునిలో అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో తుని తొండంగి కోటనందూరు రౌతులపూడి శంఖవరం మండలాల ఆర్యవైశ్య సంఘం ప్రజలు ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయి నుండి ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు ముఖ్య అతిథులుగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని సత్యనారాయణలు హాజరయ్యారు మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాముల విగ్రహాలకు అతిథులు పూలమాలలు వేసి గణ నివాహులు అర్పించిన అనంతరం వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో వాసవి మాతకు ప్రత్యేక పూజలు జరిపించారు గణపతి ప్రార్థన వాసవి మాత ప్రార్థనలతో సభా కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు రామ సత్యనారాయణ ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ మాట్లాడుతూ భాషా సంయుక్త రాష్ట్రాల కోసం ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్ట శ్రీరాములు ఆర్యవైశ్య బిడ్డ కావడం చాలా ఆనందదాయకమని ఆర్యవైశ్యంలో ఎంతో మంది గాంధీతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారని తెలియజేశారు జిల్లా సంఘాలు మండల సంఘాలు గ్రామ సంఘాలు ఏర్పాటు చేసుకుని తద్వారా మన డిమాండ్లు సాధించుకోవడానికి ఉపయోగపడుతుందని తెలియజేశారు అమరజీవి పొట్టి శ్రీరాములు స్మృతి వనం అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు పేద ఆర్యవయసులను ఆదుకుని ముందుకు తీసుకువెళ్లాలని తెలియజేశారు ఆర్యవయసులు వ్యాపారాల్లో మారుతున్నా కాలానుగుణంగా నడుచుకోవాలని వ్యాపారాల అభివృద్ధి చెందాలంటే ఆలోచన విధానం మారాలని మార్కెట్లో మెలుగోలు నేర్చుకోవాలని తెలియజేశారు ఆర్యవైశ్య కార్పొరేషన్ నుండి పేదలకు సబ్సిడీ రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నామని తెలియజేశారు అనంతరం కార్పొరేషన్ చైర్మన్కు సన్మానం చేశారు అనంతరం ఐదు మండలాల నుండి ఎన్నుకున్న నూతన కమిటీలు తుని మండలం నుండి వెంకటపైడి కుమార్ తేటగుంట వీర వెంకట సత్యనారాయణ చామర్తి లక్ష్మణ్ కుమార్ కోటనందూరు మండలం నుండి వెలగ వెంకట గంగాధర రంగనాయకులు పోలిశెట్టి శ్రీనివాస్ చెక్కా సాయి రౌతులపూడి మండల ఆర్యవైశ్య సంఘం నుండి కేదరిశెట్టి నాగేశ్వరరావు దంగేటి నాగవెంకట సత్యనారాయణమూర్తి కె వేములాగుప్త శంకవరం మండలం నుండి దాసరి శ్రీనివాస్ బోండా రమేష్ శ్రీగాకొల్లు సత్యనారాయణ తొండంగి మండలం నుండి పేకేటి శ్రీనివాసగుప్త భువనగిరి చంద్రశేఖర్ సుధాపల్లి వెంకటరమణ ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమంలో తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి జిల్లా ఆర్యవైశ్య సంఘం జాయింట్ కార్యదర్శిగా

ఎప్పుడు ఇంత అలా పెద్దగా పెట్టుకోలేదు ఎక్కడ ఎక్కడ అక్కడే వాళ్ళు జరుపుకుంటారు బట్ ప్రతి టూ ఇయర్స్ కి ఇది మెంబర్స్ అనేది ఎన్నుకోవటం అనేది జరుగుతుంది ఇవాళ మన తుదిలో ఆర్య వైశ్యుడికి ఎంత గర్వ గర్వంగా ఇంత సభ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్ మన సీఎం గారు ఈ మధ్యనే కూడా పొట్టి శ్రీరామ్ శ్రీ పొట్టి శ్రీరాములు గారికి కూడా కృతివనానికి సిక్స్ పాయింట్ ఏకర్స్ కేటాయించారు దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆయన తెలుగు ఎంతో గర్వకారణం వారి స్మృతి స్మృతివనం ఏర్పాటుకి సిక్స్ పాయింట్ ఏకర్స్ అలాట్ చేయడం మన తెలుగు జాతిని ఒక స్థాయికి తీసుకెళ్ళడం అనేది జరిగింది అందరూ కూడా మరొకసారి మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఇంకా నాకు మెంబర్స్ పరిచయం అవ్వలేదు కానీ ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్యవైశ్యుల్ని కానీ పొట్టి శ్రీరాములు గారిని కానీ అనేక రకాలుగా విస్మరించడం జరిగింది ఆర్యవైశ్యులు ఎక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నా వారిని ఇబ్బంది పెట్టడం వారిని ఆస్తులు లాక్కునే ప్రయత్నం అనేక మార్లు చేశారు కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు వచ్చిన తర్వాత మాలాంటి యువతకు అవకాశం ఇచ్చి అనేక రకాలుగా ప్రభుత్వం తరఫున పార్టీ తరఫునే కాదు సంఘాలు కూడా బలోపేతం అవ్వాలి మీకు ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి మేము నిలబెడతామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు మళ్ళీ అన్ని చోట్ల పర్యటించడం జరిగింది ఆ రకంగా ఏదైతే నూట ఇరవై ఐదో జయంతి ఉత్సవాలు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గత మార్చి పదహారు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పదహారు వరకు ఆ ఒక వన్ ఇయర్ పాటు నూట ఇరవై ఐదో జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తుని తునిలో కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు సైట్ ఇవ్వడం జరిగింది అక్కడ మంచి ఆడిటోరియం యోగా సెంటర్తో పాటు ఒక స్మృతి కూడా ఏర్పాటు చేసి అందులో యాభై ఎనిమిది అడుగుల విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నామని సంగతి కూడా ఈరోజు తెలియజేసి ఇక్కడ ఆర్యవైశులందరినీ కూడా కలవటం ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్న అనేక మంది వ్యాపారస్తుల్ని సంఘాలు మండల సంఘాలని కలవటం చాలా ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నారు జై కాకినాడ జిల్లా నుంచి ఈ రోజున తుని పట్టణంలో ఐదు మండలాలు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఆరివయసు సంఘం ఆధ్వర్యంలో ఆరి ఈ సంఘం ద్వారా ప్రజాసేవ చేయాలని అందరూ కలిసి ఉండాలని జిల్లా అధ్యక్షులు మండలాధ్యక్షులు గ్రామాధ్యక్షులు కలిసి అన్ని గ్రామాల్లో ఆరి సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం గ్రామ సంఘాల్లో మండల సంఘాల్లో జిల్లా సంఘాల్లో కూడా ఆరి సంఘం యువజన సంఘం మహిళా సంఘం వాసు సేవాదళన నాలుగు సంఘాలు మాకు ఉంటాయి ఆ నాలుగు సంఘాలు కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా ఏర్పాటు చేసి ఆరి సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఈ రోజున ఈ ఐదు మండల పిహెచ్టీలు అందరూ కూడా ఆరి మహాసభ తరఫున సంఘం ప్రెసిడెంట్గా నన్ను నియమించిన శ్రీ స్టేట్ వైస్ స్టేట్ ప్రెసిడెంట్ సినీ రామ సత్యనారాయణ గారికి అలాగే జిల్లా ప్రెసిడెంట్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజునే మండల ఆరివేసు సంఘం ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన బా బాధ్యతను చాలా సక్రమంగా నిర్వర్తించి అలాగే ఆర్యవేసుల అభ్యున్నతికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను జై వాసు మహా ఈరోజు కోటం కోట రీసెంట్గా మన ఎన్నుకుని మా మా కూడా శుభాకాంక్షలు ఈ ఈ ఆర్యవశ సంఘం ఇంకా అభివృద్ధి చేసి ఎంతోమంది పేదలకు ఉపయోగపడేలా మేము ముందుకి సహకారంగా చేస్తామని కోరుకుంటున్నాను జై వాసవి తొండింగ్ మండల ఆర్వస్య అధ్యక్షుడిగా నన్ను ఈ ప్రముఖుల సమక్షంలో ఎన్నుకున్నారు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు ఇప్పటి మా మండలంలో ఏ కార్యక్రమంలో మాకు తెలియవు కానీ ఇక్కడి నుంచి ఏ కార్యక్రమం చెప్పినా సరే ముందుగా అందరికీ తెలియపరుస్తూ సమభావం చేస్తూ న్యాయం చేస్తానని మనసారా కోరుకుంటున్నాను